నమస్తే, AP01 న్యూస్కు స్వాగతం. గుత్తి మున్సిపాలిటీ పరిధిలో దాదాపు 100 స్పాట్ డెలివరీ ట్యాంకులు ఉండగా అందులో దాదాపు 50% విధి నిర్వహణలో ఉన్నాయి. మరికొన్ని గల్లంతయ్యాయి. అంటే ఏర్పాటు చేసినటువంటి స్పాట్ డెలివరీ ట్యాంకుల్ని కూడా ప్రజలు మాయం చేశారు. ఒకటి అనంతపురం రోడ్డులోని బిసికాలి ముందర, మరి ఒకటి కురువగేరులోని ఓవర్ హెడ్ ట్యాంక్ క్రింద, ఇలా అక్కడ ఇక్కడ కొన్ని స్పాట్ డెలివరీ ట్యాంకులు కూడా మాయం చేశారు. మాయమైనటువంటి దానిలో గుత్తి కోటలోని హెచ్ఎం వీధి సమీపంలో కూడా ఒక స్పాట్ డెలివరీ ట్యాంక్ మాయమైనట్లు స్థానికులు వెల్లడించారు. ఇలా ఉండగా గుత్తి పట్టణంలోని కూరగాయల మార్కెట్కి ప్రక్కన ఉన్నటువంటి స్పాట్ డెలివరీ ట్యాంకు నీరు లేక 2 వారాల పైనైందని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇందులో ఉన్నటువంటి మోటార్ చెడిపోయిందని మున్సిపాలిటీకి చెందిన సంబంధిత సిబ్బంది తీసుకుని వెళ్లారని, అప్పటి నుంచి ఇప్పటి వరకు మరమ్మతు కోసం మోటార్ను బిగించలేదని, నీటి సౌకర్యం కల్పించడం లేదని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇలా ఉండగా ఒకవైపు సత్యసాయి వాటర్ స్కీమ్కు సంబంధించి నీరు రాక నెలన్నర గడుస్తున్నా పట్టించుకోలేని అధికారులు కనీసం స్పాట్ డెలివరీ ట్యాంకుల మరమ్మత్తు కూడా చేపట్టకుండా పోవడం బాధాకరంగా మారిందని పలువురు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
రాలేదమ్మా?
మరో విధంగా మున్సిపాలిటీ మొత్తం మీద లో బడ్జెట్లో ఉందని, అందుకు సంబంధించి 3 నెలల నుంచి ట్రాక్టర్లకి ఇతరత్రా కూడా డీజిల్ కూడా కొరతగా ఏర్పడిందని, తద్వారా విధి నిర్వహణలో చాలా కష్టతరంగా మారిందని పలువురు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
ఆ రోజు నుంచి లేదమ్మా. మళ్ళీ అయ్యో మీరు ఎవరైనా చెప్పినా కానీ ఎవరు పట్టించుకోలేదమ్మా? అంటే కనీసం అది పోయినా కానీ సంబంధిత అధికారులు ఎవరు రాలేదు, మరమ్మతు చేయలేదు.
కాబట్టి ఇప్పటికైనా సంబంధిత అధికారులు మరి చర్యలు తీసుకొని స్తంభించిపోయినటువంటి ఈ యొక్క స్పాట్ డెలివరీ ట్యాంక్ మరమ్మతు చేయాలని పలువురు కోరుతున్నారు.
కనీసం ఏమన్నా ఏమైంది అని తెలియదమ్మా.
ఆడు ఎదురింటి ఆయన అడుగున ఆయనకైతే అన్ని తెలుస్తాయి.